ఆలోకయే శ్రీ బాలకృష్ణ.
శ్రీకృష్ణశరణం మమ. హరివిరచిత పరిహాస కథారస గౌరవ సంస్మరణం గురుభక్త శివనారాయణ తీర్థ కృతమిదం గోవింద జనభూషణం. ఇది హరివిరచిత అంటే సాక్షాత్తు నారాయణుడు పలికినటువంటి గానమిది. ఇది పరిహాస కథ అంటే పరిహాసముతో కూడినటువంటి మాటలైన రసగౌరవ సంస్మరణం. ఇందులో రసమున్నది. రసము అన్నప్పుడు వ్యంగ్యము ద్వారానే, ధ్వని ద్వారానే రసం పుడుతుంది. అంటే పైకొక భావమున్నా లోపల మహాభావం ఉంటే దానివల్ల కలిగే అనుభూతికి రసం అని పేరు. దాన్ని గ్రహించాలి. పై పై భావం చూస్తే రసగ్రహణ జరగదు. అందుకే ఇక్కడ హాసకథా రస గౌరవ సంస్మరణం. ఇక్కడ గౌరవము అంటే గొప్ప భావము అని అర్థం. ఆ రసమయమైన గొప్ప భావాన్ని స్మరించాలి. ఈ స్మరించేటువంటి ఈ కీర్తన గురుభక్తుడైన శివనారాయణ తీర్థులు రచించినది. ఇది గోవింద జన భూషణం. గోవింద జనులు అంటే గోవిందునికి సంబంధించిన వారు, అనగా భక్తులు. ఇది భక్తులకి భూషణంట. అంటే వారు ఇది పాడుకుంటూ ఆనందిస్తారు. గోపికానందం గోవిందం. వాళ్ళు ఎలాంటి గోవిందుని చూశారంటే గోపికానందుడైన గోవిందుని చూశారట. చూసిన వారెవరు? గోపికలు. అంటే తమ యొక్క ఆనంద స్వరూపం అక్కడ కొమ్మ మీద కూర్చుని కనబడింది. ఏ స్వామి కోసమని వాళ్ళు నెల్లాళ్ళు వ్రతం చేశారో ఆ స్వామి నెల్లాళ్ల వ్రతం అవగానే చక్కగా పరిహాసంగా ఆనంద స్వరూపుడై గోచరించాడు. పైగా నర్మశర్మదం, ఆ నర్మగర్భమైన మాటలతో సుఖప్రదంగా మాట్లాడుతున్నట్ట. అంటే పరిహాస వాక్యముల్లో ఆనందం కలిగించే లక్షణం ఉన్నది. అందుకే శర్మదం అనగా ఆనందము కలిగించున్నది అని అర్థం. పైగా నర్మ శర్మదం, పరిహాస వాక్యములతో ఆనందం కలిగించే విధంగా పలుకుతున్న గోపికానంద స్వరూపుడైన గోవిందుడు. అతడు ఎలా ఉన్నా అంటే పుణ్యపుంజ ఫలోదయం, అనేక జన్మల నుంచి ఉన్నటువంటి పుణ్యముల పుంజము అనగా కుప్ప ఒక్కసారి ఫలించితే ఎలా ఉంటుందో అలా ఉన్నట్ట పరమాత్మ. అంటే పుణ్యముల రాశి ఫలించగా ఉదయించిన స్వరూపమది అని. అనేక జన్మల పుణ్య ఫలముగా లభించినటువంటి దివ్య రూపము కృష్ణుడు. పైగా ఇంతవరకు చేసిన వ్రతము యొక్క పుణ్య ఫలముగా లభించినటువంటి వాడు. పున్నాగ విటపాగ్రస్థం, అక్కడ పున్నాగ వృక్షముపై ఉన్నటువంటి ఆ పుణ్యపుంజ ఫలస్వరూపుడైన కృష్ణ పరమాత్మని చూశారు గోపికలు. పైగా స్వరూపం ఎలాంటి స్వరూపం అంటే భక్తానుగ్రహ సువ్యగ్ర గృహీతాద్భుత విగ్రహం. భక్తులను అనుగ్రహించడం కోసమని సువ్యగ్ర తొందరపాటుతో, అంటే తొందరగా భక్తులను అనుగ్రహించాలనేటువంటి ప్రేమతో గృహీత అద్భుత విగ్రహం, అద్భుతమైన విగ్రహాన్ని స్వీకరించి వచ్చాట. అంటే కృష్ణుడు విగ్రహాన్ని స్వీకరించడం అనగా రూపాన్ని స్వీకరించడం దేనికి అంటే భక్తుల్ని తొందరగా అనుగ్రహించి కైవల్యాన్ని ఇవ్వాలని. అందుకు ఆ కైవల్య ప్రదానానికి సంబంధించిన అనుగ్రహం ఈ స్వరూపంలో చూపిస్తున్నాడనే సూచనని మనకి ఈ వాక్యం ద్వారా చూపించారు. ఇత్థం గోప్యో జగుకృష్ణం కంఠదగ్న జలే స్థితాః.
అప్పుడు గోపికలు స్వామిని చూసిన ఆనందంతో పాటు సహజమైన సిగ్గుతో కంఠదగ్న జలే, కంఠము వరకు మునిగిపోయేట వాళ్ళు. ఆ మునిగి పరమాత్మను చూసి కీర్తన చేస్తున్నారు. ఇక్కడ వారు కృష్ణుని కీర్తిస్తూ చెప్పినటువంటి కీర్తన ఇది. పైగా ఇది పున్నాగవరాళి రాగంలో సమకూర్చారు. ఎందుకంటే పున్నాగపు వృక్షము మీద ఉన్న స్వామిని ఉద్దేశించిన కీర్తన పున్నాగవరాళి రావడం అదొక ప్రత్యేకత. శ్రీకృష్ణ తావక మహిమా కేన వర్ణ్యతే లోకాలోకనావరణం లోకేశ దేహి నౌమితే. శ్రీకృష్ణ తావక మహిమా కేన వర్ణ్యతే. స్వామి, నీ యొక్క మహిమని ఎవరు వర్ణించగలరు? లోక ఆలోకన ఆవరణం లోకేశ దేహి నౌమితే. ఈ మాటలున్నాయి, చాలా ప్రత్యేకమైన మాటలు. మేము అంతర్ముఖం నుంచి బహిర్ముఖానికి వచ్చేటప్పుడు లోకంలోకి వస్తున్నాం. ఈ లోకంలోకి వచ్చేమెప్పుడు ఈ లోకము యొక్క చూపు పడకుండా ఉండే ఆవరణ ఏదైతే ఉన్నదో దానిని ఇయ్యవయ్యా అన్నారు. ఇందులో ఉన్న భావం చూస్తే బయటికి ఎలా కనబడుతుందంటే, మేము బయట ప్రపంచంలోకి వచ్చేటప్పుడు మా యొక్క శరీరముల్ని ఈ లోకం చూడకుండా కప్పే వస్త్రములు కావాలి, కనుక వస్త్రములు మాకివ్వు హే లోకేశ్వర అని ఒక భావం. పైగా లోకాలోకనావరణం అంటే ఈ లోకం మమ్మల్ని చూసేటప్పుడు ఆ చూపు సోకకుండా ఉండే ఆవరణ కావాలి. అంటే అర్థం ఏంటంటే ఈ లోకపు దృష్టికి సోకకుండా, అనగా ఈ మాయ తాకకుండా ఉండేటటువంటి రక్షణ మాకు ఇవ్వు. ఇక్కడ రక్షించేది కూడా వస్త్రమే. అందుకు అటువంటి రక్షణ ప్రపంచంలో తిరక్క తప్పదు, కానీ ప్రపంచపు మాయ సోకకుండా ఉండే విధమైన రక్షణనివ్వు. కనుకనే స్వామిగాని వస్త్రం తన చేతితో ఇస్తే అది రక్షా కవచం అవుతుంది. అలా కాకుండా మనంతర మనం పుచ్చుకుని వేసుకుంటే అది మనల్ని కప్పేసే మాయ అయిపోతుంది. ఇది గ్రహించగలిగితే ఇందులో ఉన్న అందమంతా పదంలో పెట్టారు. లోకాలోకనావరణం లోకేశా దేహి నౌమితే. ఇక్కడ లోకేశ లోకాలోకనావరణం చెప్పడంలో ఈ లోకపు చూపు దీనిని కప్పే వస్త్రము అన్నప్పుడు ఈ లోకాన్ని గ్రహించేవాడు మాత్రమే అటువంటి అనుగ్రహం చూపించగలడు. ఎందుకంటే నువ్వు లోకేశ్వరుడివి, ఈ లోకమంతా నీ చేతిలో ఉన్నది. అటువంటి లోకేశ్వర నౌమితే, నీకు నమస్కరిస్తున్నా. నౌమి అంటే నమస్కరిస్తున్నాము, తే నీకు. ఇక్కడ నిజానికి అంతా ఏకవచనంతోనే వీళ్ళు కీర్తన సాగుతున్నది. బహువచనం వచ్చినప్పుడు మేము నమస్కరిస్తున్నాము అనాలి, కానీ నేను నమస్కరిస్తున్నాను, నాకు సుఖమివ్వు అనే మాట కనబడుతున్నది. ఎందువల్ల అంటే ఆ గోపికా భావంలో తన్మయమైపోయారు నారాయణ తీర్థులు. అప్పుడు నారాయణ తీర్థుని యొక్క జీవుని వేదన గనక నన్ను ఉద్ధరించవయ్యా అనే భావం ఇక్కడ కనబడుతున్నది. కానీ ఏ భక్తుడైనా ఈ కీర్తన పాడి పరమాత్మని ధ్యానించి తనని ఉద్ధరించమని అడగవచ్చు. అంతేకాకుండా భక్తి సాధనలో సమూహ భావం లేదు, ఏకాగ్రమే, ఏకాంతమే, ఇది తెలుసుకోవాలి.
పది మంది కలిసి భగవంతుడిని ఆరాధించినా ఏ జీవుడికి ఆ దేవుడే. ఇది తెలుసుకోవాల్సింది. అక్కడ ఏకాంతమే, మోక్షస్థితిలో ఏకాంతమే, ఎవరు తోడనేది ఉండదక్కడ, ఎవడికి వాడికే. అది తెలుసుకోవాల్సిన ప్రధానాంశం. అందుకే ఇక్కడ ఉద్ధర మాం, నన్ను ఉద్ధరించవయ్యా. ఎక్కడ? శోకసాగరాత్, శోకసాగరము నుండి నన్ను ఉద్ధరించు. ఆ శోకసాగరం నుంచి ఉద్ధరించమనే భావమే ఇందులో కనబడుతున్న ప్రధాన లక్ష్యం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.